Hi viewers, Revanth Reddy గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా అండ్ హైదరాబాద్ పోలీసులని మెచ్చుకుంటూ ఉన్నా. జనరల్గా ఒక సెలబ్రిటీ విషయంలో పోలీసులు వచ్చినప్పుడు విచారణ కానీ తీసుకెళ్తున్నప్పుడు కానీ, లేదు స్టేషన్ దాకా రండి అన్నప్పుడు కానీ వాళ్ళ వెహికల్స్లో వస్తామంటారు. ఇది సెలబ్రిటీ వెహికల్స్, లేదా వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ బంధువులు ఎవరో ఒకళ్ళు వస్తానంటారు. కానీ ఈరోజు Allu Arjun మీద నమోదైన నాన్ బెయిలబుల్ కేసులో ఎట్టి పరిస్థితులు ఎవరూ రావద్దు, మీరే రావాలి, మా కారులో రావాలి, మాతో రావాలని తీసుకెళ్ళి ఉన్నారు. ఈ మూమెంట్లో Allu Aravind రాబోతే Allu Aravind పక్కన పెట్టేశారు. ఇప్పుడు Allu Aravind, అల్లు శిరీష్ వచ్చేసి వెనకాల వేరే కారులో వెళ్ళారు. అండ్ అక్కడ అసలు విజువల్స్ ఎలా ఉన్నాయి, అక్కడ సిచ్యువేషన్ ఏంటి అనేది వెనకాల అటాచ్ చేస్తున్నా, ఒకసారి చూడండి. స్టార్టింగ్ చెప్పిన రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అభినందిస్తున్నానని, మెచ్చుకుంటున్నాను పోలీసులని అన్నానే, ఎందుకంటే ఈరోజు Allu Arjun ఒక సెలబ్రిటీగా చూడలే, ఒక మహిళ మృతికి కారణమైనటువంటి ఒక మనిషిగా చూశారు. అందుకు నాకు వారినంటే గౌరవం ఏర్పడింది. పోలీసులు అంటే నాకు ఎంతో ఇష్టం మామూలుగానే, ఈరోజు ఇంకా ఇష్టం పెరిగింది. అటాచ్ చేస్తాను చూడండి వెనకాల వీడియోలు అవన్నీ కూడా. Allu Arjun డ్రెస్ మార్చుకుందామన్నా సరే కాదు కూడదు మీరు పదండి అని చెప్పేసి అన్నారు.
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న
మీ మీద లేదు కదా, మళ్ళీ అనవసరంగా మీకు సంబంధం లేకుండా వచ్చిన ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద నా తెచ్చి మీద ఉండాలి.
మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదేదో రాస్తుంటారు ఎందుకు సార్?
గుడ్ అయినా బ్యాడ్.
ఎక్కడికి వెళ్తారు?
వాడిని వాడిని కూడా తీ. Sir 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 sir.